జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 71వ శ్లోకము. శ్రద్ధావాన్ అనసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాల్లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నేను ఉపదేశము చేసినటువంటి ఈ శ్రీమద్భగవద్గీతను సదాచార్యుని నుండి ఎవరైతే శ్రద్ధగా వింటారో, అసూయ లేకుండా ఎవరైతే వింటారో వారికి అద్భుతమైన పుణ్యకర్మలు చేసినటువంటి వారికి కలిగేటటువంటి, లభించేటటువంటి ఫలాలు వారికి కలుగుతాయి. భగవద్గీతను విన్నటువంటి వారికి, మహాపుణ్యములు చేసినటువంటి వారు పొందే లోకాలను శ్రీమద్భగవద్గీతను విన్నటువంటి వారు కూడా అవలీలగా పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు శ్రీమద్భగవద్గీతను సదాచార్యుల ద్వారా అసూయ లేకుండా శ్రద్ధగా వినమని ప్రోత్సహిస్తూ, అట్లా వింటే తనయందు వారికి కలగవలసినటువంటి భక్తికి ఆటంకములన్నీ తొలగిపోయి మహానుభావులైనటువంటి భక్తుల యొక్క గోష్ఠి, భక్తుల యొక్క సహవాసము లభిస్తుందని, తద్వారా తనను చేరుకుంటారు అంటూ శ్రీమద్భగవద్గీతను వింటే కలిగేటటువంటి అద్భుతమైన లాభాన్ని స్వామి సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడే సుస్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ శ్రీమద్భగవద్గీతను పెద్దల ద్వారా, సదాచార్యుల ద్వారా వినటముయందు శ్రద్ధను, ఆసక్తిని సంతతము కలిగి ఉంటూ అసూయ లేకుండా శ్రీమద్భగవద్గీతను వినే ప్రయత్నము చేస్తూ శ్రీమద్భగవద్గీతను వినేటటువంటి వారి సహవాసాన్ని కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తశుభాల్లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ అదితి గర్భములో వేంచేసి ఉన్నటువంటి పరమాత్మను ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. త్వం ఆదిః అంతః భువనస్య మధ్యం అనంతశక్తిం పురుషం యమాహుః కాలో భవాన్ ఆక్షిపతి ఈశ విశ్వం స్త్రోతో యథాంతః పతితం గభీరం.
ఓ ప్రభు, హో శ్రీమన్నారాయణ, నువ్వు మూడు లోకాలకు ఆది మధ్యాంత స్వరూపుడవు. వేదములలో ప్రతిపాదింపబడినటువంటి పరమపురుషుడవు నువ్వే కదా. ఓయి భగవంతుడా, నీటిలో పడినటువంటి ఆకులను కొమ్మలను ఆ నీటి తరంగాలు ఆకర్షించినట్టుగానే నువ్వు కాలస్వరూపుడిగా ఈ విశ్వములోని సమస్తాన్ని ఆకర్షిస్తూ ఉన్నావు కదా. హో శ్రీమన్నారాయణ, త్వం వై ప్రజానాం స్థిరజంగమానాం ప్రజాపతీనాం అసి సంభవిష్ణుః దివౌకసాం దేవదివశ్చ్యుతానాం పరాయణం నౌరివ మజ్జతోప్సు. హో దేవదేవా, స్థావర జంగమాది సకల జీవులందరికీ కూడా నువ్వే ఆది సృష్టికర్తవు కదా. నువ్వు ప్రజాపతులందరికీ మూలకారకుడవు కదా. ఓయి భగవంతుడా, నీటిలో మునిగేటటువంటి వాడికి నౌక ఏ రకముగా రక్షణను ఇస్తుందో, తరింపచేస్తుందో, ఆ రకంగానే స్వర్గాధిపత్యాన్ని కోల్పోయినటువంటి దేవతలందరికీ నువ్వే ఏకైక రక్షకుడవు కదా అంటూ చతుర్ముఖ బ్రహ్మ శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 71వ శ్లోకము. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాల్లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం.
శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తశుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.